ఏమే లోపల నేను పూజ చేస్తుంటే నువ్వు ఇక్కడేం చేస్తున్నావే?
ముగ్గేస్తున్నానండి.
ముగ్గేస్తున్నావా ఏమన్నా ముగ్గులోకి లాగేస్తున్నావా?
అయ్యో అవే మాట్లాడండి.
మరి ఇవేం పనులండి?
అది కదండి.
ఏటి బేమో మాటలు, ముగ్గులోకి లాగడం, సందులోకి వెళ్ళడం, దేవతలాంటి పెళ్ళాన్ని అనుమానిస్తే కళ్ళు అవుతాయి.
భలేదానివే, అనుమానించడం అంటావేంటి? దీన్ని వీళ్ళ బాబు నా చేతిలో ఎట్టి నా కూతురు ఒట్టి ఎర్రి బాగులతో నువ్వే చెయ్యట్టుకు నడిపించాలంటే
అలాగా
అమాయకురాలను చేసి ఆడిస్తున్నాడు. తాకట్టు తెలివితేటలంటే ఇయ్యే మరి.
నేను మగాణ్ణి కాబట్టి పెళ్ళాన్ని ఆడేస్తున్నాను రా, మరి నువ్వు పెళ్ళం చేతిలో ఆడుతున్నావు.
ఇదిగో నీకు సిగ్గులేదా? ప్రతిరోజు ఆడుతూ ఆడుతూ తిట్లు తింటావు.
అబ్బా, ఇదిగో ఇలా పబ్లిక్ గా కొడతావు కాబట్టి ప్రతేదవకి లోకం అయిపోయాను.
ఒరేయ్, మీరు కాపురాలు చేస్తున్నారా జాగారాలా? కరెంటు బిల్లు ఏమిట్రా పాపం పెరిగిపోయినట్టు పెరిగిపోయింది. మాట్లాడరే.
మా వంక చూస్తారే? ఓ ఈ ఈ కండలు చూసి భ్రమపడుతున్నారేమో. దేనికైనా యోగా ఉండాలి.
అది నిజమే పాపం.
మా వంక చూస్తారే, మేము ఫ్యాన్ కర్రంటుతో తిప్పం, కర్రతో తిప్పుతాం.
మరి ఎవరు వాడకపోతే ఇంత బిల్లు ఎలా వచ్చింది? మీ అందరికీ ఫైనల్ గా చెప్తున్నాను, రాత్రిపూట లైట్లు వెలగడానికి వీల్లేదు, పగటిపూట ఫ్యాన్లు తిరగడానికి వీల్లేదు. ఏమైనా తేడా వచ్చిందో అద్దె డబుల్ అయిపోతుంది. ఇంకా చూస్తారేమిటి? ఈవేళ ఒకటో తారీఖు, వెళ్ళి అద్దెలు పెట్టండి.
ఈవేళ మంగళవారం, మేము డబ్బులు తీయం, రేపురా.
గుర్తించి కొట్టానంటే గుండు బద్దలైపోతుంది. నేను ఓనర్ని, నాకు తేదీలే గాని వారాలు వర్జాలతో సంబంధం లేదు. డబ్బుది. రెండు మూడు నాలుగు ఐదు.
అయినా బాబాయ్ గారు, ఒకటో తారీఖు రాగానే మమ్మల్ని ఇలా పీడించుకు తింటారు కదా, మరి ఆ పైన ఉన్న బ్యాచిలర్స్ గురించి ఎందుకు మాట్లాడరు?
ఏ
వాళ్ళతో ఇక మాటలు లేవమ్మా, వాళ్ళ ఇంటికి రాగానే పెట్టే పేట బయట పారేయడమే.
మీరెన్నైనా చెప్పండి, ఫ్యామిలీస్ మధ్య బ్యాచులర్స్ ఉంటే చాలా ఇబ్బంది. తెల్లవారడం పాపం, గోడ మీద ఒకడు, ఆ బావి దగ్గర ఒకడు, సర్దుకోలేక చస్తున్నాం.
నీకేమమ్మా ఆడదానివి, ఏదో ఒకటి మూతేస్తావు. మరి నా పరిస్థితి ఏమిటి? సాటి బ్యాచులర్స్ కదా అని ఇల్లు అద్దెకిస్తే రెండు నెలల నుంచి అద్దె కట్టట్లేదు.
మీరు బ్యాచులర్ ఏంటండి, పెళ్ళైంది కదా.
పెళ్ళం పోయింది కదా,
పెళ్ళాం పోయినా అంటే బ్యాచిలర్ అనరు,
మరి ఏమంటారు?
మొగుడు పోయిందని విధవ అంటారు, పెళ్ళం పోయినోడిని
ఆ
యాదవా అంటారు.
ఎవడా అన్న వెధవా? నీకన్నా వెధవెవడు లేడు. నీకు పెళ్ళం ఉండి ఒకటే, నాకు లేక ఒకటే. వెధవన్నారు వెధవా.
నిన్ను
ముద్దిమ్మంది ఓ శ్యామ.
ఒరేయ్, ఆ పాటలేమిట్రా గోల? బట్టలు తీసుకెళ్లి రెండు రోజులైంది, ఉతికి ఇంకా తీసుకెళ్లేదే.
చెత్తామండి ఉతకద్దేటి ఊరికేని ఎయ్యరా
వారిని
ఏయ్, నా డ్రాయర్ ఏదిరా?
చూస్తావేరా. ఇదిగోనండి,
మొన్న అడిగితే లేదన్నా.
ఎవడికో వెళ్ళిపోయిందండి, ఎతికి తెచ్చేసరికి ఈ టైం అయిందండి.
అంటే ఈ వారం రోజుల నుంచి రన్నింగేనా?
రన్నింగ్ ఏంటండి బాబు, రెండు సార్లు ఇస్త్రీ కూడా అయిపోయింది.
అక్క, పైన ఇంకా తెల్లారినట్లేదు.
వాళ్ళకేంటి, పెళ్ళైన కొత్తలో ఎవరికైనా అంతే. మా మటుకు మేము పెళ్ళైన మూడు రోజుల వరకు తలుపులు తీనేలేదు.
అవునవును, ఆ మూడు రోజులు మీ ఆయనకి లంకణాలటగా.
ఎవరు చెప్పారు? ఇదిగో అమ్మాయి, చెప్పుడు మాటలు వినబోకు.
అక్కయ్య గారు కూరలో
ఆ వచ్చే వచ్చే.
ఉల్లిపాయలు, బెండకాయలు, బీరకాయలు, తోటకూర, టమాటాలు, కరివేపాకాయ్. అక్కయ్య గారు రండి.
ఏహే వస్తున్నా ఉండు.
కూరలేవో బానే ఉన్నట్టున్నాయే.
నిగనిగలా ఆడిపోతున్నాయండి.
బెండకాయలేంటి ముదిరిపోయి ఉన్నాయి?
ఏంటమ్మా మీరు ఎప్పుడు ముదిరిపోయిన బెండకాయల మీద వేస్తున్నారు?
సరిగ్గా తొయ్యి.
నా మాటలో గాని కాటాలో గాని తేడా ఉండదండి.
అది సరే గాని రేట్ ఎంత చెప్పవయ్యా.
ఊరుకోండి అమ్మా, నాకెలా తెలుస్తుంది.
అక్క అటు చూడు.
ఏమ్మా కూరలకా? అబ్బాయి ఏం చేస్తున్నాడు?
స్నానం చేస్తున్నారు.
అంత చూడవలసిన విషయం ఏం కనపట్లేదండి.
ఏయ్, నువ్వు చూసేస్తున్నావా?
ఏ పెద్దలకు మాత్రమేనా అండి?
కాదు, మగాళ్ళకి మాత్రమే.
ఓహో. అబ్బో మహాతల్లి ఎలా కాపురం చేస్తుందో ఏటో. ఇద్దరు ఆడాళ్ళు కూడా అనుమానించే ఏకైక మొగాడు ఈడే. ఇదేటిది, ఈ బట్టలు ఎప్పుడు మనకు పడినట్లేదు. ఎవరమ్మా నువ్వు?
ఎవరేంట్రా, మన సుందరం పెళ్ళాం.
ఆ? కనుముక్కు తీరు బాగుందే, సుందరాన్ని పెళ్లి చేసుకోవడం ఏంటమ్మా? అబ్బా,
ఈడి మాటలు నువ్వేం పట్టించుకోకమ్మా. యాదవాని బట్టలు ఉతుకుతాడు గాని నాలుగు ఉతుక్కోడు.
అబ్బో,
సుందరానికి ఏంటమ్మా, బంగారం లాంటి కుర్రాడు. ఆడది కనిపించినా తలదించుకుని వెళ్ళిపోతాడు తప్ప కన్నెత్తి కూడా చూడడు.
అవునవును,
మరే చూపించినా చూడు. నువ్వు బట్టలు ఉప్పించమ్మా, వచ్చి అట్టుకెళ్తాను.
వీడి మాటకేం గాని సుందరం లాంటి బుద్ధిమంతుడు నీకు భర్తగా రావడం నిజంగా నీ అదృష్టమమ్మా.
పావురానికి పంజరానికి పెళ్లి చేసే పాడు లోకం, సుందరానికి బండదానికి ముళ్ళు పెట్టే మూఢలోకం, పావురానికి ప ఛీ! ఓరి నీ పోస్టర్ తగలట్టవు రేయ్, నీకు వేరే పనే లేదట్రా. రాత్రే కదరా రెండు వందలు తీసుకున్నావు. ఇదిగో నీకు ఇప్పడానికే కాదు విప్పడానికి కూడా ఒంటి మీదే లేదురా బాబు. కావాలంటే తువ్వాలు తీసుకో.
ఏటి బాబు ఏదో ఇస్తానంటున్నావు?
ఇంకా నేను నోరు చేరాను కాదు, లేకపోతే ఈవిడ కూడా యాభై ఇచ్చుకోవాల్సి వచ్చేది. అమ్మో. ఏంటిది వదులు. అబ్బా నడుము వేగిందిరో. అబ్బా దెయ్యం, భూతం, పిశాచం, రాక్షసి, పంది, కుక్క, బల్లి, నల్లి, పిల్లి. రాక్షసి.
కాఫీ తాగుతారా?
వద్దు, విషయం అయితే బెటర్.
ఇంట్లో లేదు, బయటికెళ్ళి తెచ్చుకోండి.
అమ్మా
అమ్మ కాదు, అమ్మా. అమ్మా అనండి.
అది ఏదోటి. అబ్బా ఛే, దొంగల కన్నా అధ్వానం అయిపోయింది నా బతుకు. నా ఇంట్లో నాకే దిక్కు లేదు. చిచి, ఆడ రాక్షసి. ఓహో, వంట వలగబెడుతున్నారా? నిన్నే. ఓ అయ్యో, ఏంటిది? నీకనైతే ఒళ్ళు కాలితే ఎంత కష్టం. అయ్యో చూసుకోవచ్చుగా.
అయితే చూసుకో.
నా ఉద్దేశం అది కాదు, నేను ఆఫీస్కి వెళ్ళాలి, నువ్వు జాగ్రత్త.
సుందరం, ఎంతకాలం నిగ్రహంగా ఉంటావో చూస్తా.
చచ్చా, బయట చూస్తే పోస్టర్ రోడ్డు, లోపల చూస్తే ఈ రాక్షసి. అబ్బా, మధ్యలో ఈ దోమలు ఒకటి, చచ్చిపోతున్నాను. ఏ ఏంటిది?
అంత బాధపడుతూ బయట పడుకోకపోతే లోపలికి రావచ్చుగా.
అన్నా ఆశ దోశ అప్పడం పోస్టరు. నేను రాను.
అంతేనా?
అంతే
అంతేనా?
అంతే
అంతేనా?
అంతే అంతే అంతే.
సరే, మీ ఇష్టం. ఇదిగో, తెల్లారేసరికి దోమలు ఎత్తుకుపోగలవు, జాగ్రత్త.
Thanks. ఉలుకు పలుకు లేదు, వెళ్ళిపోయిందా? అమ్మయ్యా. ఏంటిది? నాకు ఇలాంటివి నచ్చవు. నువ్వు లోపలికి వెళ్తావా, నన్ను కిందకి వెళ్ళిపోమంటావా?
కిందనే ఉన్నారుగా.
నమస్తే సార్.
రా సుందరం, తీసుకో.
ఎందుకిది
మన గిరికి ప్రమోషన్ వచ్చింది సుందరం.
ప్రమోషనా?
ఆ.
బయటికి పద, చెప్తాను పద.
అసలు ఏమైందండి?
ఏమిటేమిటయ్యా, నా సెకండ్ సెటప్కి కడుపు అని చెప్పాగా.
పోయిందా?
ఏమిటి అప్సగుడు మాటలు? స్కానింగ్ లో మగపిల్లాడని చెప్పారట, అచ్చో నా పోలికరట.
మీకెవరు చెప్పారు?
మా బావని చెప్పారు, ఇంకెవరు చెప్తారు? వాడికి మూడు వేలు ఇచ్చి పార్టీ కూడా చేసుకోమని.
అసలు మీరు చాలా అమాయకులండి.
ఏంటయ్యా ఏమిటయ్యా నువ్వు మాట్లాడేది?
లేకపోతే ఏంటి, మీరు అసలు ఆవిడని కలిసారా?
కలవకుండా పిల్లలు ఎట్ట పుడతారు?
కలవడం అంటే ఆ కలవడం కాదండి నా ఉద్దేశం, తర్వాత ఆవిడని పలకరించారా అని.
మరి? లేదు,
అంటే వాళ్ళు వచ్చినప్పుడల్లా డబ్బు చుద్దులు పేసుకోవడానికి మీరు చేసే సంసారమా వ్యాపారమా?
సెవెన్ పర్సెంట్ సంసారమే.
అలాంటప్పుడు డబ్బు పంచడం కాదండి, ప్రేమ పంచాలి.
కరెక్టేనయ్యా.
కరెక్ట్ అంటూ ఇక్కడే ఉంటారే, పదండి.